ఆయనలో ఇన్ని చూసుకోవాలంతే ఇంకా. నమస్తే అండి, నేను డాక్టర్ చదలవాడ అమూల్య, నర్సరావుపేట ఉమ్మడి టీడీపీ అభ్యర్థి అయిన చదలవాడ అరవింద బాబు గారి కుమార్తెని. ఈరోజు మేము నర్స్ రొంపిచర్ల మండలము అలాగే నర్సరావుపేట మండలంలో అన్నారం గ్రామం వీటన్నిటిని పర్యటించడం జరిగింది. ప్రజల నుంచి ఆదరణ చాలా అనూహ్యంగా ఉంది. మేము పర్యటన చేసే సమయంలోనే ఆ అనూహ్య స్పందన తట్టుకోలేక ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్న వైసీపీ కార్యకర్తలు కానీ చాలా దారుణంగా చాలా అన్యాయంగా కరెంటు కోత చేయడం జరిగింది. గంటన్నర పాటు కరెంటు లేదండి ఇక్కడ. మేము ఫోన్ లైట్ల ద్వారా, మేము తెచ్చుకున్న లైట్స్ ద్వారా, మొబైల్ లైట్స్ ద్వారా తిరగడం జరిగింది. ఈవెన్ కరెంటు లేని సమయంలో కూడా ప్రజలందరూ మాకు బ్రహ్మరథం పట్టారు. వాళ్ళకి ఈరోజు ఈ ప్రభుత్వం చేసే అరాచకాలు లైవ్లో వాళ్ళకి తెలియడం జరిగింది. ప్రతి ఇంటికి కరెంటు లేకపోయినా కూడా మేము ఎక్కడా తగ్గలేదండి. మా కార్యకర్తలు కానీ మా టీడీపీ నాయకులు కానీ ఇక్కడ రొంపిచర్ల మండలంలో ఎవరైతే ఉన్నారో అందరూ చాలా ధైర్యంగా మాకు బూస్టప్ ఇచ్చి పర్యటన చేయడం జరిగింది. అట్లానే ప్రజల నుంచి కూడా ఆదరణ అలానే వచ్చింది. మా వాళ్ళకి క్లియర్ కట్గా ఈ అన్యాయాలన్నీ చూసారు. ఈరోజు మేము వచ్చిన తర్వాత వాళ్ళు పవర్ కట్ క్లియర్గా తెలిసింది. మేము వచ్చిన ఒక అరగంటకి పవర్ కట్ తీయడం జరిగింది. మేము పోలీసు బృందానికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది, కంప్లైంట్ రైజ్ చేశాము. వాళ్ళు ఒక గంట తర్వాత రెస్పాండ్ అయ్యారండి. ప్రజలు ఒకటే అంటున్నారు, ఈ అరాచక పాలన పోవాలి, వాళ్ళని గద్దె దించాలి. జస్ట్ ప్రచారమే కదండి మేము ఇక్కడికి వచ్చింది, ప్రచారం చేయడానికి వచ్చా. అది ఎమ్మెల్యే గారి క్యాండిడేట్ కూడా రాలేదు. నేను వాళ్ళ కూతుర్ని. జస్ట్ మనిషి జనాలతో మాట్లాడి వాళ్ళతో కలవాడి అయ్యి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి వచ్చిన దానికి వాళ్ళు చేసిన పనండి ఇది. ఇక ప్రజలకే నిర్ణయం వదిలేసాము. ఇట్లాంటి అరాచక పాలక పాలన కావాలా, లేకపోతే అభివృద్ధి చేసి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరే నాయకుడు కావాలా, వాళ్ళే డిసైడ్ చేసుకోవాలి డిసైడ్ చేసుకోవాలన్న పరిస్థితి ఈరోజు రొంపిచర్ల మండలం అలాగే నర్సరావుపేట మండలంలో పేర్కొందండి. ఇది ఖచ్చితంగా మీడియా వాళ్ళు ప్రజల దృష్టికి హై స్థాయిలో తీసుకెళ్ళాలి. మేమేమి నిరసన అయితే ఏం చేయలేదండి, గొడవలు చేయలేదు. మా పని మేము క్లియర్గా స్మూత్గా చేసుకున్నాము.
విద్యుత్ అధికారులకు మీరు ఏమన్నా ఫోన్ చేశారా?
ఈ కంప్లైంట్ ఇచ్చామండి, ఆన్లైన్ కంప్లైంట్ ఇచ్చాము, ఫోన్ కూడా చేశాము. కాకపోతే వాళ్ళ నుంచి రెస్పాన్స్ అనేది అంత క్విక్గా రాలేదు.
ఓకే.
మీరు ఇక్కడ ప్రజల్ని కూడా ఇద్దరు ముగ్గురిని క్రాస్ చెక్ చేసుకోవచ్చు. మేమే అడిగాము, అమ్మ విద్యుత్ కోత ప్రతిరోజు ఉంటుందా అంటే, లేదు మేడం, మాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈరోజు మీరు టీడీపీ వాళ్ళు పర్యటనకి రావడం, మేము రావడం సెంటర్లో కొంతమంది చూసారండి. ఊర్లో సెంటర్ ఉంటుంది కదా, సెంటర్లో కొంతమంది చూశారు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళ పెద్దోళ్ళు పెద్ద నాయకులతో ఊర్లో ఎవరైతే వైసీపీ నాయకులు నాయకులు ఉంటారో, కార్యకర్తలు ఉంటారో వాళ్ళందరూ కలిసి మూకుమ్మడిగా వెళ్ళి పవర్ కట్ చేయడం జరిగింది. ఓన్లీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మమ్మల్ని కష్టపెట్టాలి, మా పర్యటన ఏదైతే ప్రజల్లో మేము వెళ్ళి వాళ్ళ కష్టాలు కనుక్కోవాలన్న ప్రయత్నాన్ని వాళ్ళు అడ్డుకోవడానికి చేసిన ప్రయత్నం ఇది. ఇలాంటివి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టారండి. ఇది ఏదో చా ఇది చాలా చిన్న విషయం, పవర్ కట్ అనేది చాలా చిన్న విషయం. మాకు అసలు ఇబ్బంది ఏం జరగలేదండి. మా టీం అంతా మాకు చాలా బాగా సపోర్ట్ చేశారు, నాయకులు కానీ కార్యకర్తలు కానీ. ఇలాంటివి ఎన్నో చేశారు అంతకుముందు. ఈ లాస్ట్ ఐదు సంవత్సరాల్లో వేలల్లో చేశారు ఇట్లాంటివి ఎంతోమంది.
ఇప్పుడు మీరు రొంపిచర్లలో పర్యటిస్తున్నారు. ఇక్కడ ఉన్న ప్రధాన సమస్యలు ఏం చెప్తున్నారండి ప్రజలు?
మెయిన్గా రోడ్స్ లేవండి, ఎవరికి రోడ్స్ లేవు. అలాగే సాగునీరు లేదు, మున్సిపల్ వాటర్ లేదు, ట్యాప్స్ లేవు ఎవరికి, లైట్స్ లేవు, స్ట్రీట్ లైట్స్ లేవు. ఇళ్ల పట్టాలు కొంతమందికి ఇచ్చి ఆపేశారు. ఇలాంటి సమస్యలు ఎక్కువ ఎదురయ్యాయి ప్రజల నుంచి. అందరి నరసరావుపేట నియోజకవర్గ వాసులందరికీ, ప్రజలందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఈ అరాచక పాలన, అన్యాయ పాలన పోవాలి. ఎవరైతే సంక్షేమ పథకాలు అలాగే అభివృద్ధి చే ప్రతి ఇంటికి గడప గడపకి అందిస్తారో వాళ్ళని ఎన్నుకోవడం మంచిది. ఇప్పటికైనా ప్రజలందరూ మేల్కొని ఉమ్మడి అభ్యర్థి అయిన అరవింద్ బాబు గారిని, అట్లానే ఎంపీ అభ్యర్థి అయిన లావు కృష్ణదేవరాయలు గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని విన్నపించుకుంటున్నాను.